రవికాంత్ పొరుగున ఉన్న ఒక ఆసామి దగ్గర పనికి కుదిరాడు. స్వతహాగా బద్ధకస్తుడు రవికాంత్ 4 రోజులు కోసారి తమ ఇంట్లో వాళ్లకు ఒంట్లో బాగాలేదు అని చెప్పుకుంటూ వంకలు పెట్టి పని ఎగ్గొట్టుకుంటూ ఉండేవాడు. రవికాంత్ చేసే పని ఆసామి దగ్గర మరికొంతమంది పని వాళ్ళు ఉండడంతో రవికాంత్ పనికి వెళ్ళిపోయినా కానీ పని నుంచి వెళ్ళిపోయినా కానీ ఆసామి పట్టించుకునేవాడు కాదు. రవికాంత్ తండ్రి శరబబ్బ, ఒరేయ్ రవికాంత్, ఇలా వంకలు పెట్టి పని మానేయడం మంచిది కాదురా. వాళ్ళు మనకు జీతం ఇస్తున్నారు, దానికి తగ్గ పని చేసి వాళ్ళ రుణం తీర్చుకోవాలి. లేకపోతే వంకలు పెట్టి పని మానేయడం మంచిది కాదు. మనిషికి బద్ధకమే శత్రువు. ఆ బద్ధకం వల్ల మనిషి ఎంతో నష్టపోతాడు. నీతి నిజాయితీగా బతికే మనిషికి గుర్తింపు వస్తుంది, సంఘంలో పేరు ప్రఖ్యాతలు కలిగి ఉంటాడు అని చెప్పి తండ్రి మాటలకి సరే అని నవ్వి నవ్వి చెప్పినట్టే వింటాను అన్నాడు. కానీ మళ్ళీ పని ఎగ్గొట్టేవాడు. రవికాంత్ చేసే ఊళ్ళోనే పాఠశాలలోనే రవికాంత్ కొడుకు కేసరి చదువుకుంటున్నాడు. రవికాంత్ కూడా రవికాంత్ లాగా వంకలు పెట్టి స్కూల్కు వెళ్ళడం మానివేశాడు. స్కూల్ బయట తిరుగుతూ ఉండేవాడు. బడి వదిలినాక ఇంటికి వచ్చేవాడు. ఒకరోజు రవికాంత్ కేసరి చదివిన స్కూలుకు వెళ్ళి మా పిల్లవాడు ఎలా చదువుతున్నాడని టీచర్ అడిగాడు. ఏం చదవండి, స్కూల్కు వచ్చేదే తక్కువ. ఇంట్లో వాళ్ళు ఆ పని ఈ పని చెప్తున్నారు, ఆ ఊరు ఈ ఊరు వెళ్ళాలని అతను సరిగ్గా స్కూల్కే రావడం లేదు. ఈరోజు ఉదయం స్కూల్కు వచ్చి మళ్ళీ తన తాత శరబప్ప ఏమో పని చెప్పాడని స్కూల్ నుంచి వెళ్ళిపోయాడు. రవికాంత్ తల పట్టుకొని నానా నానా అని బాధపడుతూ ఊరికి వెళ్ళిపోయాడు. ఎదురుగా ఉన్న శరబప్పని చూసి నానా నువ్వు అని ఆగిపోయాడు. దానికి వాళ్ళ నాన్న ఇలా చెప్పసాగాడు. నీ కొడుకు నీకన్నా గొప్పవాడురా అన్నాడు. అలాగే ఏ గూటి చిలక ఆ గూటి పలుకులే పలుకుతుంది. చీటికి మాటికి అబద్ధాలు చెప్పి నువ్వు పనికి మానేస్తూ ఉన్నావు. అలాగే నీ కొడుకు చీటికి మాటికి అబద్ధాలు చెప్పి ఇలా స్కూల్కు వెళ్ళడం మానేస్తూ ఉన్నాడు అని శరబబ్బ రవికాంత్కు చెప్తాడు. రవికాంత్ కళ్ళు తెరుచుకుంటాయి. ఆ రోజు నుంచి రవికాంత్ ఇంకెప్పుడు సాకులు చెప్పను అని పని ఎగ్గొట్టను నాన్న అంటూ తండ్రి మీద ఒట్టు పెట్టాడు. సక్రమంగా పనికి వెళ్తూ ఉన్నాడు. కేసరి కూడా బుద్ధిగా స్కూల్కి వెళ్ళి చక్కగా చదువుకొని పెద్ద ఉద్యోగస్తుడు అయ్యాడు. పిల్లలు అబద్ధాలు చెప్పి స్కూల్కు మానేయడం ఎంత ప్రమాదమో చూశారా? నీతి నిజాయితీగా మెలిగే పిల్లల నుంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి, ఎనలేని గౌరవం దక్కుతుంది, తల్లిదండ్రులకు పేరు ప్రతిష్టలు వస్తాయి. నీతి: తండ్రి బాటలో కొడుకు నడుస్తా.